పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం నెల్లూరు రెడ్ క్రాస్ సొసైటీలో apuwj ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విచ్చేశారు. తొలిసారిగా రెడ్ క్రాస్ కు విచ్చేసిన మంత్రికి red cross chairman MLC Parvathareddy Chandrasekhar Reddy ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం మానసిక దివ్యాంగుల పిల్లలకు దుప్పట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ పాత్రికేయులతో తనకు ప్రత్యేక అనుబంధముందని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ప్రధానంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయమై జిల్లా కలెక్టర్తో చర్చించామని, జర్నలిస్టులంతా సమన్వయంతో జాబితాను రూపొందిస్తే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టనున్నట్లు మంత్రి చెప్పారు. అలాగే ఆరోగ్యశ్రీ తరహాలో హెల్త్ కార్డును అందించేందుకు కృషి చేస్తామన్నారు. apuwj ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషదాయకమన్నారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండి ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జర్నలిస్టుల సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో apuwj రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, నెల్లూరు జిల్లా అధ్యక్షులు వల్లూరు వెంకటేశ్వర్లు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు పి రమేష్, సీనియర్ పాత్రికేయులు Rammurthy, red cross vice chairman Sudheer, treasurer Suresh Jain, సభ్యులు మలిరెడ్డి కోటారెడ్డి, జనార్దన్ రాజు, విజయ్ కుమార్ రెడ్డి, గుణపాటి ప్రసాదరెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక బాధ్యత కలిగినటువంటి ప్రొఫెషన్గా ఈ ప్రెస్, అది ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేటెస్ట్గా సోషల్ మీడియా కానీ, వారి యొక్క ప్రాధాన్యత సొసైటీలో అందరికీ తెలిసిందే, చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మధ్యలో వారధిగా ఉండి ప్రతి సమాచారాన్ని కూడా ఇమీడియట్గా ప్రజలందరికీ తెలియజేస్తూ, అప్రమత్తంగా ఉంచుతూ, ఒక అవగాహన కల్పిస్తూ సొసైటీలో వారు చేస్తున్నటువంటి పాత్ర అతి ప్రధానమైనది. అయితే వారందరూ కూడా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సమాజంలో వారికి ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా చాలీ చాలని జీతాలు కానీ, కుటుంబ పోషణకు కూడా సరిపోనటువంటి సంపాదనతో వారందరూ కూడా చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. మరి అట్లాంటి ఒక ప్రముఖమైనటువంటి ప్రొఫెషన్కి తప్పకుండా ప్రభుత్వం తరపున కూడా కొంత సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం పరంగా పేదవాళ్ళైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందేలాగా, ఆ సంక్షేమంలో పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ చూడకుండా ప్రతి ఒక్కరు కూడా బెనిఫిట్ అయ్యేలాగా చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, దానికి అదనంగా పాత్రికేయుల గురించి కూడా వారికి ఒక ఇళ్ళ పట్టాల విషయంలో కానీ కొంత అవగాహన కూడా ఉంది. తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారు లాంటి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ మిత్రులకి కొన్ని బెనిఫిట్స్ కల్పించేదానికి కూడా అవకాశం ఉంది. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనని జగన్మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆంధ్ర రాష్ట్రం అనే విధంగా చాలా నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా నిన్ననే చూసాం, కాంట్రాక్ట్ లెక్చరర్స్, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా 2014కు ముందున్నటువంటి ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేశారు. అది ఎవరు కూడా ఊహించలేదు అంతమందిని చేయగలరని. మరి మా కాంట్రాక్ట్ లెక్చరర్లకు సంబంధించి అయితే ప్రతి ఒక్కరూ రెగ్యులర్ అయిపోయారు. అంటే ఉండే 2014కు ముందే ఉండారు అందరూ కూడా ప్రతి ఒక్కరూ రెగ్యులర్ అయ్యారు. అలానే 50,000 మందికి పైగా ఉన్నటువంటి ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేయడం కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేయగలిగింది. ఇకపోతే నేను రెడ్ క్రాస్ గురించి కొన్ని విషయాల్ని మీతో ప్రస్తావిస్తాను. నెల్లూరు రెడ్ క్రాస్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో, అన్ని దేశాల్లో రెడ్ క్రాస్ ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది, అన్ని జిల్లాల్లో ఉంది. కానీ నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్కి భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన రెడ్ క్రాస్ విభాగాలకి కొంత ప్రత్యేకత ఇక్కడ ఉంది. ప్రధానంగా ఈ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో 13 ప్రాజెక్టులు రన్ చేస్తున్నాం. ఇన్ని ప్రాజెక్టులు రన్ చేస్తున్నటువంటి జిల్లా బ్రాంచ్ ఎక్కడా కూడా మనకు కనపడదు. ప్రధానంగా 150 పడకలతో క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్, అన్ని విభాగాలు ఉన్నాయి మన దగ్గర. మెడికల్ ఆంకాలజీ కానీ, రేడియేషన్ ఆంకాలజీ కానీ, సర్జికల్ ఆంకాలజీ కానీ, అలా ప్రతి విభాగం కూడా మన దగ్గర ఉంది. ఏ ట్రీట్మెంట్ అయినా కూడా మనం క్యాన్సర్ హాస్పిటల్లో చేయగలం. అలానే రెండవ అతిపెద్ద ప్రాజెక్ట్ మనది బ్లడ్ బ్యాంక్. సుమారుగా సంవత్సరానికి 50,000 యూనిట్ల వరకు కూడా మనము మన బ్లడ్ బ్యాంక్ నుంచి సప్లై చేయగలుగుతా ఉన్నాం. భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఒక పెద్ద బ్లడ్ బ్యాంక్ ఉంది. ఇంచుమించుగా దాని తర్వాత రెండవ స్థానంలో భారతదేశంలో మన నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్కి అంత విశిష్టత ఉంది. అన్ని యూనిట్లు మనం ఈవెన్ కోవిడ్ సమయంలో కూడా మనం ఏ పేషెంట్కి కూడా కాదనకుండా ఇక్కడి నుంచి బ్లడ్ ఇవ్వగలిగాం. అలానే ప్లాస్మా డొనేషన్స్లో కూడా భారతదేశంలోనే రెండవ స్థానంలో మన నెల్లూరు రెడ్ క్రాస్ నిలబడింది. అలానే స్పాస్టిక్ సెంటర్ సుమారుగా 110 మంది మానసిక దివ్యాంగులైనటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత ట్రైనింగ్ ఇస్తున్నాం, ఉచిత ట్రాన్స్పోర్టేషన్, ఉచిత ఫుడ్ కానీ వారికి కావాల్సినటువంటి అన్ని వసతులను కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతా ఉన్నాం. అలానే 115 మంది తలసేమియా పిల్లలందరికీ కూడా మనము ఫ్రీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ప్రతి 15 రోజులకి 20 రోజులకి వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేయాల్సి వస్తుంది జీవితకాలం పాటు. వాళ్ళందరినీ కూడా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఫ్రీగా చేస్తూ వారిని కాపాడుకుంటా ఉంది. అలానే ఈ మధ్య వాళ్ళందరికీ కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఒక్కొక్కరికి 25 లక్షలు ఖర్చు అవుతుంది. అట్లా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాతనే వారికి పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతులు అవుతారు తలసేమియా నుంచి. అలానే గాంధీ ఆశ్రమాన్ని నిర్వహించడం కానీ, జనరిక్ మెడికల్స్ కానీ, ఎయిడ్స్కి సంబంధించి హెచ్ఐవి క్లినిక్ కానీ, మోర్గ్ ఫ్రీజర్ బాక్సెస్కి సంబంధించి ఉచితంగా ఇచ్చే మోర్గ్ సెంటర్ కానీ, ఇలా 13 ప్రాజెక్టులు నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించడం ఒక అందరికీ కూడా రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ మెంబర్లు అందరికీ కూడా ఒక గొప్ప అనుభూతి. అలానే కోవిడ్ సమయంలో కానీ, ఫ్లడ్స్ వచ్చిన సమయంలో కానీ, అనేక అవాంతరాలు వచ్చినప్పుడు కూడా రెడ్ క్రాస్ ఇమీడియట్గా స్పందించి ఎక్కడ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా రెడ్ క్రాస్ ముందుంటుంది అనే భావనను కలిగించేలాగా నెల్లూరు రెడ్ క్రాస్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఇలాంటి రెడ్ క్రాస్లో పనిచేస్తున్నందుకు మేనేజింగ్ కమిటీ అందరి తరఫున నేను చైర్మన్గా ఉంటున్నందుకు ఎప్పుడు కూడా సంతోషపడతాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు ఈ జర్నలిస్టుల ప్రోగ్రాంకి రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ అవకాశం కలిగించినటువంటి apuwj నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాడు అని చెప్పేటువంటి సాహసం చేయడు అని చెప్పి నేను ఈ సందర్భంగా అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే పాత్రికేయులకి, రాజకీయ నాయకులకి అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ అనుబంధ సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. జర్నలిస్టులు అంటే భక్తి ఉంటుంది, భయం కూడా ఉంటుంది. కాబట్టి ఏదన్నా తేడా వస్తే పని కట్టుకొని రాస్తారేమో అనేటువంటి భయం కూడా ఉంటుంది సాధారణంగా. అందుకని క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలకు హాజరవడం అనేటువంటిది ఆనవాయితీగా ఉంటుంది. అయితే నేను ఎందుకు ఎక్సెప్షనల్ ప్రత్యేకత అంటున్నానంటే, పాత్రికేయ మిత్రులతో నాకున్నటువంటి అనుబంధ సంబంధం, ప్రత్యేకించి యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టులతో ఏపీడబ్ల్యూజేతో ఉన్నటువంటి ప్రతినిధులు కానీ, ఈరోజు ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ కానీ, వాళ్ళందరితో ఉన్నటువంటి అనుబంధ సంబంధాలు రాజకీయాలకి అతీతమైనటువంటి సంబంధం అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఎప్పుడైనా సరే అనేక సందర్భాలలో పాత్రికేయులకు సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినా, లేదా ఏదైనా కష్ట నష్టాల్లో ఉన్నా, కరోనా లాంటి విపత్తులు ఎదుర్కొంటున్నా ముందుగా పిలిచి మన వంతుగా మనం ఏం చేయగలం అనేటువంటి దాన్ని మాట్లాడడం, మనం చేతనైనంత సహాయం చేయాలి, అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, భవిష్యత్తులో కూడా ఆ కార్యక్రమం కొనసాగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకని ఈరోజు 2-3 విషయాలు వెంకటేశ్వర్లు గారు కానీ, రమేష్ గారు కానీ, రామ్మూర్తి గారు కానీ నా ముందు ఉంచడం జరిగింది. అయితే వాటిలో ప్రధానమైనటువంటిది ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి సమస్య నా దృష్టిలో కూడా ఉంది. ఎందుకంటే అప్పుడప్పుడు లేచాడు నాగరాజు బాబు, జర్నలిస్ట్ ఫ్రెండ్స్లో పెడుతూ ఉంటాడు, ఆ మంత్రి వచ్చి ఏం చేశాడు, ఈ మంత్రి వచ్చి ఏం చేశాడు, ఇళ్ల స్థలాలు ఎవరికన్నా ఇచ్చారు, ఆ సమస్యలు ఏమన్నా తీరాయా అని చెప్పి.
కాబట్టి ఇళ్ల స్థలాలు అనేటువంటిది సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్య, అది తీరని సమస్యగా ఉండకూడదు అనేటువంటి ఆలోచన చేస్తున్నాం. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడితే దరిదాపుల్లో ఎక్కడ స్థలం లేదు సార్ అని చెప్పి చెప్పారు. సరే, ఎక్కడ లేకపోతే ఈ నెల్లూరు సిటీని ఆనుకునే సర్వేపల్లి నియోజకవర్గం ఉంది కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడన్నా అవకాశం ఉంటే చూడండి, దగ్గరగా ఉన్నటువంటిది చెముడుగుంట కానీ పక్క ఉన్నటువంటి నరుకూరు కానీ ఎక్కడన్నా అవకాశం ఉంటే చూడండి, వాటిలో ఏదన్నా సర్దుబాటు చేసి అందరితో మాట్లాడిద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు కూడా దృష్టిలో పెట్టుకున్నాడు. ఇప్పటికే సంఘాలకు సంబంధించి కూడా మాట్లాడుతున్నాం. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, సాధారణంగా మనం చూసాం, పోయినసారి కార్యవర్గ సమావేశానికి నేను వచ్చాను, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా వచ్చారు. ఎందుకంటే అతిపెద్ద సంఘం, అనుబంధం ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్రిడిటేషన్ కొంతమందికి ఇచ్చాం. దాని ప్రకారం ఈరోజు ఏంటంటే మీరందరూ కలిసి కూర్చుని ఆ రోజు బ్రహ్మాండంగా ఒక ఏకగ్రీవ పద్ధతిలో ఎన్నికలు జరగకుండా ఆ రోజు ఎంపిక చేసుకున్నారు. మీరు ఏ విధంగా అయితే ఏకగ్రీవంగా ఎన్నిక లేకుండా ఎంపిక చేసుకున్నారో దయచేసి ఆలోచన చేసి అదే స్థాయిలో మళ్ళీ దాని మీద అడ్వర్స్ రిమార్క్స్ రాకుండా, ఇచ్చి తప్పు చేసామేమో అనేటువంటి భావన ఎవరికీ కలగకుండా ఒక ఆలోచనతో అందరూ సమన్వయంతో జాబితా తయారు చేస్తే ఆ జాబితాలో ఎటువంటి అవకతవకలు లేవు, అన్నీ ఉన్నాయంటే మేము డీడీ గారిని అడిగాను, అడిగితే తయారు చేస్తాను సార్ అన్నాడు. చేస్తే తప్పనిసరిగా, ఎందుకంటే ఇంకొక జనవరి తర్వాత అందరం ఎన్నికల హడావుడిలోకి వెళ్ళిపోతాం, అంటే ఒక 4 మాసాల సమయం ఉంది. ఈ 4 మాసాల లోపల ఏదో ఒక విధంగా మన హయాంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఒకసారి జర్నలిస్టులకు ఇచ్చాం, మరలా ఇంకొకసారి జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఆ ఇళ్ల ప్లాట్ల సమస్య తీరిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన నాకు ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా అది ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరిగా ప్రయత్నం చేద్దాం, సాధించడానికి మీతో పాటు కలిసి ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా అలాట్మెంట్ తోటి పూర్తి కావాలి, లేఅవుట్ ఫార్మేషన్ అనేటువంటి దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించి మంచి సేవా కార్యక్రమాలు ఒకటి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో, ఎందుకంటే రెడ్ క్రాస్ గురించి అనేక విషయాలు చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. అతి సామాన్యుడికి అందుబాటులో ఉండేటువంటి సంస్థ, ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నటువంటి వ్యవస్థ. కాబట్టి అటువంటి దానిలో ఈరోజు ఇది ఏర్పాటు చేసి దాని ద్వారా రక్తదాన శిబిరం, అదేవిధంగా మానసిక దివ్యాంగులకు సంబంధించి దుప్పట్లు పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈరోజు మీరు చేపట్టారు ఈ సమాజానికి సంబంధించి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఎల్లుండి ఫోటోగ్రాఫర్స్ డే కాబట్టి ముందుగా ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా ముందస్తు ప్రతి ఒక్కరికి ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో ఇదే విధంగా అందరం కలిసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిని, ఎందుకంటే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఎంత పెద్దపీట వేస్తున్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అన్ని విషయాల్లో పాజిటివ్ థింకింగ్ ఉండేటువంటి ముఖ్యమంత్రి. కరెక్ట్గా మనం తీసుకెళ్ళి ప్రజెంట్ చేస్తే నాకు తెలిసి ఏ విషయంలో కూడా నో అని కానీ, కాదని కానీ, లేదనేటువంటి మాట మాట్లాడకుండా ప్రతి చిన్న విషయం, సూక్ష్మమైనటువంటి విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే దాని గురించి పరిశీలించమని చెప్తాడు. రామ్మూర్తి గారు చెప్పినట్టుగా ఆరోగ్యశ్రీ కార్డ్ టైప్లో హెల్త్ కార్డ్ ఇస్తే బాగుంటుందన్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, ఎందుకంటే ఇది రాష్ట్ర స్థాయి సమస్య, ఏదో మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సమస్య కాదు, రాష్ట్ర స్థాయి సమస్య కాబట్టి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటిని కూడా పరిష్కరించేటువంటి దిశగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. సమాజంలో యాజమాన్యాలకి పక్షపాతం ఉండొచ్చు కానీ జర్నలిస్ట్ అనేటువంటి వాడికి పక్షపాతం ఉండదు, వ్యవహరించడు. కాబట్టి అటువంటి జర్నలిస్ట్ విషయంలో ఎప్పుడు కూడా ఎక్కడ ఏమీ ఆలోచన చేయకుండా అందరూ మనవాళ్ళు, మనకు సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులు అనేటువంటి ఆలోచన చేస్తాం. తప్పనిసరిగా అదేవిధంగా అదే స్ఫూర్తితో కొనసాగడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి APUWJకి సంబంధించినటువంటి సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి జయప్రకాష్ గారికి, వెంకటేశ్వర్లు గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.